హాయ్ అండి అందరికీ, welcome back to Hasini Reddy kitchen. ఈరోజు మన కిచెన్లో ఉప్మా రవ్వ చేస్తున్నాను. ఉప్మాని ఎప్పుడు ఒకే రకంగా చేసుకొని బోర్ కొడుతుంది అనుకున్నప్పుడు ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ రకంగా ఉప్మా చేస్తే ఉప్మా రవ్వని ఇలా చేశారంటే మాత్రం అస్సలు వద్దనకుండా చాలా ఇష్టంగా తింటారు, మళ్ళీ మళ్ళీ కావాలని కూడా అంటారు ఈ రకంగా చేస్తే మాత్రం. అంతేకాకుండా ఈ ఉప్మా రవ్వని చేయడం కూడా చాలా అంటే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఎవరైనా సరే ఈజీగా చేసేస్తారు ఒక్కసారి ఈ వీడియో చూస్తే మాత్రం. ఈ రకమైన ఉప్మా హెల్త్కి కూడా చాలా మంచిది కాబట్టి ఉప్మా చేసుకుంటే బాగుంటుంది. మరి ఈ ఉప్మా రవ్వని ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా ఒక ఉల్లిపాయను తీసుకొని ఈ ఉల్లిపాయని ఇలా పొడవుగా కట్ చేసుకోవాలి. ఈ ఉప్మా రవ్వకు మాత్రం ఉల్లిపాయలు పొడవుగా ఉంటేనే బాగుంటుంది. అంటే పకోడీకి కట్ చేసుకుంటాం కదా, ఆ రకంగా కట్ చేసుకుంటేనే బాగుంటుంది కాబట్టి ఇలా కట్ చేసుకోవాలి. తర్వాత ఒక వెల్లుల్లిని తీసి పొట్టు తీసేసి రోట్లో వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూను జీలకర్ర కూడా వేసేసుకొని కచ్చాపచ్చాగా దంచించాలి. ఈ ఉప్మాకి మాత్రం వెల్లుల్లి జీలకర్ర దంచి వేసుకుంటేనే బాగుంటుంది. తర్వాత 2 పచ్చిమిర్చీలను, 4 ఎండిన మిర్చీలను కూడా చిన్నగా కట్ చేసి రెడీ ఉంచుకోవాలి. అంటే ఈ రకంగా ఉండేటట్టు కట్ చేసుకోవాలి ఎండిన మిర్చి. ఈ ఉప్మాకి ఎండిన మిర్చి వేస్తే కూడా చాలా బాగుంటుంది. ఎండిన మిర్చి అయితే స్కిప్ చేయకండి. అలాగే కరివేపాకును కూడా 2 రెమ్మలు తీసుకొని చిన్నగా కట్ చేసి రెడీ ఉంచుకోవాలి. తర్వాత ఒక బౌల్ తీసుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసేసి ఈ నెయ్యి కరిగిన తర్వాత గోధుమ రవ్వ వేసుకోవాలి. గోధుమ రవ్వ అంటే ఇట్లా కొంచెం లావుగా ఉండే గోధుమ రవ్వ తీసుకుంటున్నాను. ఇది నేను 1.5 కప్పు తీసుకొని నెయ్యి కరిగింది కాబట్టి దీన్ని వేసేస్తున్నాను. ఇలా వేసిన ఉప్మా రవ్వను అటు ఇటు అనుకుంటూ కొంచెం వైట్ కలర్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇలాగే కలుపుతూ ఈ కలర్ వచ్చే వరకు వేయించుకొని తర్వాత వేరే ఒక ప్లేట్లోకి దీన్ని వేసి పక్కన పెట్టేసేయాలి. తర్వాత మళ్ళీ అదే బౌల్లోకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. నేనైతే 2 పావులు అంటే దాదాపు 20 to 30 ml ఉంటుంది. ఆయిల్ వేడైన తర్వాత పావు టేబుల్ స్పూన్ ఆవాలు, అలాగే పావు టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసేసుకోవాలి. ఇవి కొంచెం చిటపట అన్న తర్వాత పచ్చిమిర్చి కూడా వేసేయాలి. ఇవి కొంచెం వేయించుకున్న తర్వాత పావు కప్పు వరకు, అంటే ఈ కప్పు చిన్నగా ఉంటుంది, పల్లీలను కూడా వేయించుకున్నాక ఇప్పుడు ఉల్లిపాయలు కూడా వేసేసుకోవాలి. ఇవి కొంచెం వేయించుకున్న తర్వాత కరివేపాకు కూడా వేసేస్తున్నాను. ఇప్పుడు ఇవన్నీ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత ముందుగా దంచి ఉంచిన వెల్లుల్లి జీలకర్ర కూడా వేసేసుకోవాలి. ఇది కూడా లైట్గా వేయించుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి వాటర్ వేసేసుకోవాలి.
అయితే ఉప్మా రవ్వ 1.5 తీసుకున్నాం కాబట్టి వాటర్ని 3 కప్పులు తీసుకోవాలి. ఇదైతే పర్ఫెక్ట్గా సరిపోతుంది. అప్పుడైతేనే ఈ ఉప్మా మాత్రం బాగుంటుంది, లేదంటే మెత్తగా అవుతుంది. ఇంకా కొంచెం వాటర్ తగ్గిస్తే మాత్రం ఉప్మా అస్సలే ఉడకదు. కాబట్టి పర్ఫెక్ట్గా రావాలి అంటే ఏ కప్పుతో సరే తీసుకున్నా, ఏ గ్లాస్తో సరే తీసుకున్నా కూడా దానికి డబల్గా వాటర్ వేసుకుంటేనే ఈ ఉప్మా రవ్వ బాగుంటుంది. తర్వాత టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు వేసేసి మూత పెట్టేసి హై ఫ్లేమ్లో మరిగించుకోవాలి. వాటర్ని ఇలా మరిగించిన తర్వాత ముందుగా వేయించిన ఉప్మా రవ్వను వేసేసి ఇదంతా బాగా కలిసేటట్టు కలపాలి. కలిపిన తర్వాత స్టవ్ను సిమ్లో పెట్టేసి మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు ఉడకనివ్వాలి. తర్వాత మళ్ళీ ఒకసారి మూత తీసేసి మళ్ళీ మొత్తం అంతా ఒకసారి కలిపేసి మళ్ళీ మూత పెట్టేయాలి. అయితే స్టవ్ను ఉప్మా రవ్వ వేసిన తర్వాత మాత్రం సిమ్లోనే ఉంచేసి పెట్టాలి, లేదంటే ఉప్మా మాడిపోతుంది కాబట్టి. 2 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేయాలి. మళ్ళీ ఒకసారి ఇదంతా కూడా కలపాలి. కొంచెం పుల్లలు పుల్లలుగా రావాలంటే ఇలా కలిపితేనే బాగుంటుంది. ఇలా కలిపేసి సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవడమే. వేడి వేడి ఉప్మా అయితే రెడీ అయిపోయినట్టే. ఈ ఉప్మా రవ్వ వేడిగా ఉన్నా సరే చల్లగా ఉన్నా సరే అయినా బాగుంటుంది. ఇట్లా ఉప్మా రవ్వ చేసుకుంటేనే బాగుంటుంది. మా ఇంట్లో వాళ్ళైతే అందరికీ చాలా ఇష్టమైన టిఫిన్ ఏదంటే ఈ ఉప్మా రవ్వనండి. చాలా ఇష్టంగా తింటారు. ఇట్లా పుల్లలు పుల్లలుగా ఉంటేనే బాగుంటుంది కాబట్టి ఈ ఉప్మా రవ్వని ఇలా ట్రై చేయండి. ఇంట్లో వాళ్ళందరూ అయితే చిన్నపిల్లలైనా సరే పెద్దవాళ్ళైనా సరే అందరు ఇష్టపడి తింటారు కాబట్టి మీరు కూడా ట్రై చేయండి. మీకు ఈ రెసిపీ ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఎప్పటిలాగానే వీడియో చూసిన తర్వాత వీడియోని లైక్ చేయడం అయితే మర్చిపోకండి. అదేవిధంగా మీకు నచ్చిన వాళ్ళకు వీడియోని షేర్ చేయండి. అలాగే HASINI REDDY KITCHEN ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పైన గంట సింబల్ని కూడా టచ్ చేయండి. ఇప్పటివరకు ఈ వీడియో చూసినందుకు చాలా చాలా thank you.